అది బయటకు ఎవరు చెప్పరు. సరే, ఒక సందర్భాన్ని చెప్పి నేను ముగించేస్తాను. నీవు ఏదైనా ఫీజు కట్టాలనుకున్నావు, హాస్టల్ ఫీజు కదా, ఏదైనా ఫీజు కట్టాలనుకున్నావు, నువ్వెక్కడన్నా ప్రయత్నం చేస్తావా? హాస్టల్ నుంచి వచ్చినాక పిల్లలైనా చదివేటోళ్ళు ఎక్కడన్నా ప్రయత్నం చేస్తారా ఫీజు కట్టాలి అని చెప్పి? అయ్యో మరి డాడీకి చెప్పినా మమ్మీకి చెప్పినా, మమ్మీ ఒకడ ప్రయత్నం చేస్తే డాడీ ఒకడ ప్రయత్నం చేస్తాడు, లేకపోతే మేము ఒకడ ప్రయత్నం చేస్తామని ఎవరైనా ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు ఇక్కడ ఫీజు కట్టడానికి? చేస్తారా? సరే, భార్య వెళ్ళి బయటకు ప్రయత్నం చేస్తుందా? ఎవరు చేస్తారు ఇది? ఏదైనా పర్వాలేదు, ఎక్కడైనా ఏమైనా పెట్టొచ్చినా పర్వాలేదు, ఏదైనా కుదబెట్టినా పర్వాలేదు, నా పిల్లల చదువుల మధ్యలో ఆగకూడదని తాను ఏదో, లేకపోతే నీకు కైకిలు వస్తానని, నీకు అంతులు వస్తానని ఏదో చెప్పి ఏదో చెప్పి కదా కావలసినంత డబ్బు తీసుకొచ్చేసి నీకు ఫీజు కట్టడానికి నీ చేతిలో పెట్టి దాన్ని వారం రోజులుగా వెళ్ళి కైకిలు వేసి కష్టం ఎండనక నీడనక కష్టం చేసి తీర్చేవాడే తండ్రి అనే సంగతిని జ్ఞాపకం చేసుకోండి. పిల్లలైన ఎవరైనా ఆ ఇచ్చిన డబ్బును నువ్వు వ్యసనాల ఖర్చు చేస్తున్నావా, కరెక్ట్గా ఫీజే కడుతున్నావా, కరెక్ట్గా హాస్టల్ ఫీజే కడుతున్నావా, కరెక్ట్గా నువ్వు కదా ఎగ్జామ్ ఫీజే కడుతున్నావా, కరెక్ట్గా నువ్వు వాడుకుంటున్నావా తెలియదు. కానీ నీ తండ్రి కష్టపడ్డ కష్టం నీకు అర్థమైతే నువ్వెన్నడు వ్యసనాలకు అలవాటు పడవు అని అన్నాడు ఈ మాట. ఏమని? నీ తండ్రి ఉపదేశమును అంగీకరించు.